రైతాంగానికి వ్యవసాయం అంటే దండగ కాదు, పండగ చేయాలన్న లక్ష్యంతోనే రైతు రుణమాఫీ అమలు చేస్తామంటూ చెబుతోంది తెలంగాణ ప్రభుత్వం. అంతేకాదు, గత బీఆర్ఎస్ ప్రభుత్వం విడతల వారీగా రుణమాఫీ చేయగా తాము మాత్రం ఏకకాలంలో 2 లక్షల వరకు ఉన్న పంట రుణాలను మాఫీ చేయాలని నిర్ణయించినట్లు ప్రకటించారు CM Revanth Reddy. అటు రైతు భరోసాపై త్వరలోనే మంత్రివర్గ ఉపసంఘం విధి విధానాలు ఖరారు చేస్తుందని చెప్పుకొచ్చారాయన. మరోవైపు ఆగస్టు 15 డెడ్లైన్ కావడంతో నిధులను సమకూర్చుకునేందుకు అందుబాటులో ఉన్న అన్ని మార్గాలను వెతుక్కుంటోంది రేవంత్ సర్కార్.
పంట రుణాల మాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన వస్తుంది? ఏకకాలంలో 2 లక్షల లోపు ఉన్న రుణాలను మాఫీ చేస్తారా? లేదంటే విడతల వారీగా అమలు చేస్తారా? తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం వేళ కర్షకుల్లో ఎన్నో సందేహాలు. ఇప్పుడు వాటన్నింటికీ సమాధానం దొరికింది. రైతన్నలకు శుభవార్త చెప్పింది రేవంత్ రెడ్డి సర్కార్. రాష్ట్రంలోని రైతులందరికీ ఆగస్టు 15లోగా ఏకకాలంలోనే 2 లక్షల వరకు రుణమాఫీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు మంత్రిమండలిలో కీలక నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు CM Revanth Reddy. 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9 వరకు ఉన్న ఐదేళ్ల కాలంలో రైతులు తీసుకున్న 2 లక్షల లోపు రుణాలన్నింటినీ ఒకేసారి మాఫీ చేయనున్నట్లు వెల్లడించారు. ముందుగా చెప్పినట్లుగానే ఆగస్టు 15వ తేదీలోగానే ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోందని వివరించారు ముఖ్యమంత్రి. రైతు రుణమాఫీ, రైతు భరోసా అంశాలపైనే ప్రధానంగా మంత్రివర్గంలో చర్చ జరిగింది. ఈ భేటీలోనే రుణమాఫీ విధి విధానాలపై పూర్తి స్థాయిలో మంత్రివర్గం చర్చించింది. 2022 మే 6న వరంగల్లో రైతు డిక్లరేషన్ ప్రకటించిన రాహుల్ గాంధీ హామీని నెరవేర్చడంలో భాగంగా రుణమాఫీని అమలు చేసేందుకు సిద్ధమవుతున్నట్లుగా వెల్లడించారు సీఎం రేవంత్. మాట ఇస్తే మడమ తిప్పని నాయకులు సోనియాగాంధీ, మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ అంటూ ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు సీఎం రేవంత్.
రాహుల్ గాంధీ గారు మే 6 తారీఖు 2022 వరంగల్లో రైతు డిక్లరేషన్లో 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. చాలా సందర్భాలలో చాలామంది నాయకులు, రాజకీయ పక్షాలు, విశ్లేషకులు కూడా గతంలో ఉన్న పాలకుల యొక్క ప్రకటనలు, నిర్ణయాలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ కూడా అలవి కానీ అమలు చేయలేని హామీలు ఇచ్చిండ్రు అన్నట్టుగా చర్చలు, విశ్లేషణలు చేయడం మొదలుపెట్టిండ్రు. అందుకే ఈ మంత్రివర్గంలో ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చెయ్యాలి అని మా మంత్రివర్గం పూర్తి స్థాయిలో విశ్లేషించి, చర్చించి, వివిధ బ్యాంకులలో ఉన్న రుణాలకు సంబంధించిన వివరాలు సేకరించి వాటన్నిటిని క్రోడీకరించి ఆ రైతు రుణమాఫీ చెయ్యాలి అని మేము నిర్ణయం తీసుకున్నాం.
మరోవైపు గత ప్రభుత్వం 2 విడతలుగా రుణమాఫీ చేసిందన్నారు CM Revanth Reddy. తొలిసారి 2014 మార్చి 31ని కటాఫ్గా తీసుకుని 16,000 కోట్లు రైతుల ఖాతాల్లో వేసిందన్నారు. రెండోసారి 2018 డిసెంబర్ 11 కటాఫ్గా తీసుకుందన్నారు. రెండోసారి 12,000 కోట్లు జమ చేసిందన్నారు. రెండు విడతలు కలుపుకుంటే మొత్తం 28,000 కోట్ల మేర కేసీఆర్ సర్కారు రుణమాఫీ కోసం ఖర్చు చేసిందన్నారు ముఖ్యమంత్రి. తమ ప్రభుత్వం మాత్రం 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9 వరకు కటాఫ్గా నిర్ణయించినట్లు వెల్లడించారు. అదే సమయంలో ఒకేసారి మాఫీ చేస్తున్నామని, ఇందుకోసం 31,000 కోట్లు ఖర్చవుతుందన్నారు. గత ప్రభుత్వం 4 విడతల్లో మాఫీ చేస్తామని, వడ్డీ చెల్లిస్తామని చెబుతూ వాయిదా వేయడమే కాకుండా రైతుల ఆత్మహత్యలకు కారణమైందని.
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం 2 సార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు 2014 నుంచి 2018, 2018 నుంచి 2023 వరకు మార్చి 31, 2014 తారీఖు వరకు కటాఫ్ డేట్ తీసుకొని ఆనాటి ప్రభుత్వం రైతు రుణమాఫీ చేస్తే 16,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేయడం జరిగింది. రెండోసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిసెంబర్ 11, 2023 వరకు కటాఫ్ డేట్ తీసుకొని వాళ్ళు చేసిన రుణమాఫీ రైతుల ఖాతాలో వేసిన నిధులు 12,000 కోట్ల రూపాయలు. 10 సంవత్సరాలల్లా 2 విడతలల్లా చంద్రశేఖరరావు గారు చేసిన రైతు రుణమాఫీ రైతులకు చెల్లించిన నిధులు 28,000 కోట్ల రూపాయలు. మా ప్రభుత్వం డిసెంబర్ 12, 2018 తారీఖు నుంచి మొదలుపెట్టి 9/12/2023 వరకు ఈ రాష్ట్రంలో ఉన్న రైతులు తీసుకున్న 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీని చెయ్యాలని మా ప్రభుత్వము ఈ మంత్రివర్గంలో నిర్ణయం తీసుకున్నది. ఈ రుణాలు మాఫీ చేయడానికి దాదాపుగా 31,000 కోట్ల రూపాయలు అవసరమవుతున్నది.
మరోవైపు రైతు భరోసాపైన విస్తృతంగా చర్చించింది తెలంగాణ మంత్రివర్గం. దీనిపై ఎన్నో ఆరోపణలున్నాయన్న ముఖ్యమంత్రి అపర కుబేరులకు సైతం రైతు బంధు నిధులిచ్చారని విమర్శించారు. తాము మాత్రం అందరితో చర్చించి వారి సూచనలు, సలహాలు తీసుకుని రైతు భరోసా పథకాన్ని మరింత సమర్థవంతంగా అర్హులకు మాత్రమే అందేలా చూస్తామన్నారు. ఈ క్రమంలోనే రైతులు, రైతు కూలీ సంఘాలు, ప్రజా సంఘాలతో చర్చించి విధి విధానాలు రూపొందించేందుకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలో మంత్రివర్గం ఉపసంఘాన్ని నియమించారు. జూలై 15 కల్లా ఈ కమిటీ నివేదిక ఇస్తుందని, అనంతరం దాన్ని బడ్జెట్ సమావేశాల్లో ప్రవేశపెట్టి అర్హులైన వారికి రైతు భరోసా అమలు చేస్తామన్నారు CM Revanth Reddy.
మొత్తంగా చూస్తే ఇటు రైతు రుణమాఫీ, అటు రైతు భరోసాపై కీలక ప్రకటనలు చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇంతవరకు బాగానే ఉన్నా వీటికి నిధుల సమీకరణ ఎలా అన్నది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారింది. పైగా ఇప్పుడు ఒకేసారి 2 లక్షల రూపాయల వరకు ఉన్న లోన్లన్నీ మాఫీ అనడంతో పెద్ద ఎత్తున నిధులు కావలసిన పరిస్థితి. ఈ దిశగా దృష్టి సారించిన రేవంత్ సర్కార్ ఇప్పటికే రుణాల సమీకరణకు అందుబాటులో ఉన్న అన్ని మార్గాలను వెతుకుతోంది. ఒక్క రైతు రుణమాఫీకే 31,000 కోట్ల మేర ఖర్చవుతాయని స్వయంగా ముఖ్యమంత్రి వెల్లడించారు. ఇక రైతు భరోసా, రైతు బీమా కూడా కలుపుకుంటే ఆ మొత్తం 40,000 కోట్ల వరకు అవుతుందని అంచనా వేస్తున్నారు. అయితే ప్రతి నెలా రాష్ట్ర ప్రభుత్వానికి సుమారు 14,000 కోట్ల మేర ఆదాయం వస్తుండగా ఇప్పటికే దానికి మించిన ఖర్చులున్నాయి. ఆ ఆదాయం నుంచి ఈ పథకాలకు నిధులు సర్దుబాటు చేయడం సాధ్యపడదని ఆర్థిక శాఖ అంచనా వేస్తోంది. ఇప్పటికే వారానికి ఓసారి 1000 నుంచి 2000 కోట్ల దాకా రుణాలను తీసుకొస్తోంది రేవంత్ ప్రభుత్వం. బాండ్ల విక్రయం ద్వారా ఎప్పటికప్పుడు ఇలా తీసుకొస్తూ బండి లాక్కొస్తోంది. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో 1000 కోట్లు, 2000 కోట్లు ఇలా రుణాలు తీసుకురావడం కాకుండా ఒకేసారి 10 నుంచి 20,000 కోట్ల మేర నిధులు బాండ్ల రూపంలో సేకరించి రుణమాఫీ చేయాలని అందుకు అవసరమైన ప్రయత్నాలను చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ దిశగా ముందుకు వెళ్లవచ్చా అన్న అంశాలను పరిశీలిస్తోంది. అయితే ఆర్థిక బాధ్యత, బడ్జెట్ నిర్వహణ పరిమితులకు లోబడి మాత్రమే బాండ్ల విక్రయం ద్వారా రుణాల సేకరణకు రిజర్వ్ బ్యాంకు అనుమతిస్తుంది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రం ఈ పరిమితి కింద 49,589 కోట్ల మేర రుణాలను తీసుకుంది. వాటిలో 2023 ఏప్రిల్ నుంచి ఆగస్టు వరకు 5 నెలల్లో గత ప్రభుత్వం 26,158 కోట్లను సేకరించింది. ఇక ప్రస్తుత విషయానికొస్తే 2024-25 ఆర్థిక సంవత్సరంలో 50,000 కోట్లకు మించి రుణాలను ఎఫ్ఆర్బిఎం పరిమితికి లోబడి సేకరించే అవకాశాలున్నట్లుగా తెలుస్తోంది. వీటి నుంచి గతేడాది మాదిరిగానే ఆగస్టులోగా 40,000 కోట్లను తీసుకుంటే 3 పథకాలకు సర్దుబాటు చేయడం సాధ్యమని అంచనా. ఇక బాండ్ల రూపంలో 2024 ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు 8,246 కోట్లను సేకరించింది. మరో 2,000 కోట్లు ఈ నెల 18న బాండ్ల విక్రయం ద్వారా ప్రభుత్వ ఖాతాలోకి చేరినట్లు తెలుస్తోంది. వీటితో కలిపితే ఈ ఏడాది కింద వచ్చే కోటాలో 10,000 కోట్లు అవుతుండటంతో మరో 30,000 కోట్ల రూపాయలను ఆగస్టులోగా తీసుకునేందుకు ఆర్బీఐ అంగీకరిస్తుందా అన్నది ప్రశ్నార్థకంగా మారింది.
ఒకవేళ ఈ విషయంలో ఆర్బీఐ ఒప్పుకోకపోతే ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తోంది రేవంత్ సర్కార్. ఈ క్రమంలోనే కార్పొరేషన్ ప్రస్తావన వస్తోంది. కొత్తగా రైతు సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని తరపున రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చి ఒకేసారి 35,000 కోట్ల రూపాయల మేర రుణం తీసుకునే అవకాశం ఉందా అన్న చర్చ కూడా సాగుతోంది. అయితే ఇక్కడే ఓ ప్రశ్న వినిపిస్తోంది. ఏదైనా ఒక కార్పొరేషన్కు ఇంత భారీ స్థాయిలో రుణమివ్వాలంటే దానిని అదే సంస్థ తిరిగి చెల్లిస్తుందని, దానికొచ్చే ఆదాయ మార్గాలను సైతం స్పష్టంగా చూపాల్సి ఉంటుంది. ఒక సంస్థ లేదంటే ఒక పథకం పేరుతో ఇచ్చే రుణం సొమ్మును దానికి మాత్రమే వినియోగించాలని, అలా చేయని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వం పూచీకత్తు ఇవ్వడం చెల్లదని ఇటీవలే రిజర్వ్ బ్యాంక్ వర్కింగ్ గ్రూప్ సిఫారసు చేసింది. ఈ నేపథ్యంలో వీటితో పాటు రుణసేకరణకున్న ఇతర అవకాశాలు ఏమిటన్న దానిపై ప్రభుత్వం ఉన్నత స్థాయిలో చర్చలు జరుపుతోందన్న వాదన వినిపిస్తోంది. మొత్తం మీద ఏది ఏమైనా 2 లక్షల లోపు ఉన్న పంటల రుణాల మాఫీని ఆగస్టు 15లోగా ఒకే దఫాలో చేస్తామని తేల్చి చెబుతోంది రేవంత్ ప్రభుత్వం.